ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ ఆక్రమించిన వారిపై క్రిమినల్ చర్యలు, చర్యలు, చట్టపరంగా క్రిమినల్ చర్యలు.
ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్
కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ కేంద్రమైనటువంటి ముమ్మిడివరంలో ఆర్టీసీ బస్టాండ్ ఆక్రమణకు గురైంది. చీకురుమెల్లి రవికుమారు గత పదకొండు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. ఈరోజు అతని మద్దతుగా వామపక్షాలు, ఇతర దళిత ప్రజా సంఘాలు, బహుజన సమాజ్ పార్టీ ఇతర కమిటీ ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. తొలగించి ప్రజలందరికీ ఆర్టీసీ బస్టాండ్ అందుబాటులోకి తీసుకురావాలి. రెండు, ఏదైతే లీజు ఉందో పదిహేను సంవత్సరాలకి అక్రమంగా లీజు ఇచ్చినటువంటి అధికారులు ఉన్నారు కాబట్టి ఈ పదిహేను సంవత్సరాల లీజుని రద్దు చేయాలి. ఈరోజు దాంతో పాటు ప్రధానంగా ఈ ఆర్టీసీ బస్టాండ్ సుమారు రెండున్నర ఎకరాల పైనే ఉంది. ఆ రెండున్నర ఎకరాల ఆక్రమణ గురైంది. అందులో ఎనభై సెంట్లు మాత్రమే అభివృద్ధికి ఇచ్చారు. మిగిలినటువంటిది కూడా ఆక్రమణ చేసినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఆక్రమణ తొలగించాలి. నిర్మాణం ప్రధాన ఫంక్షన్ హాల్ నిర్మాణం చేశారు. దాన్ని ప్రభుత్వమే స్వాధీనం చేసుకోవాలి, ప్రభుత్వ ఆధీనంలో నడపాలి. దాని ద్వారా వచ్చేటువంటి ఆదాయం ఇతర వనరులు అన్ని కూడా ప్రభుత్వానికి చెందేటట్టు బాధ్యత తీసుకోవాలి. దాంతో పాటు నాలుగో ప్రధానమైన డిమాండ్ యాజ్ గా బస్ స్టాండ్ నిర్వహణ చేయాలి. అంటే అక్కడ మొత్తం బస్ స్టాండ్ ఆక్రమించారు, దాని మీద ఏసీ మిషన్లు పెట్టారు, ట్యాంకర్లు పెట్టారు, ఇతర మొత్తం వాళ్ళ కార్లు మొత్తం షెడ్లుగా మార్చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ నూతన భవనాన్ని ఒక భవనాన్ని ఆర్టీసీ బస్ స్టాండ్ నిర్మాణం చేపట్టాలి. సకల సౌకర్యాలు ప్రజలు కల్పించేటువంటి పద్ధతి, అంటే మంచినీళ్లు, అలాగే మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టాలి, ఫ్యాన్లు, టేబుల్లు, బెంచీలు అన్ని కూడా ప్రజలకు అనుకూలంగా, ప్రయాణకు అనుకూలంగా ఏర్పాటు చేయాలి. ఆర్టీసీ కౌంటర్ తిరిగి ప్రారంభించాలి. కౌంటర్ తిరిగి ప్రారంభించడం అంటే ఒక ఇద్దరు ముగ్గురు సిబ్బందిని పెట్టాలి. అలాగే సెక్యూరిటీ గార్డులు కూడా పెట్టి ప్రజలకు రక్షణగా, మహిళలకు రక్షణగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి
ప్రజా రవాణా సంబంధించి ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ ఆక్రమణకు గురవటం ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికార యంత్రాంగం కానీ స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాల పేద ప్రజలు, అనేక మంది విద్యార్థిని విద్యార్థులు కూడా రోడ్ల మీద పడిగాపులు కాస్తుంటే ప్రజా రవాణా శాఖ స్పందించకపోవడం మరి సిగ్గుచేటు. బస్టాండ్ పరిరక్షణ కోసం పదకొండు రోజులుగా చీకురుమల్లి రవికుమార్ నిరాహార దీక్ష చేస్తున్నా కానీ మరి స్పందించిన యంత్రాంగం కూడా సిగ్గుచేటు. ఈ సందర్భంగా ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ పరిరక్షణ పోరాట సమితిగా ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులు హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా స్పందించండి. ముమ్మిడివరంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ ఏదైతే ఉందో, ఆక్రమణకు గురైంది ఏదైతే ఉందో దాన్ని తక్షణం ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆర్టీసీ లీజుకి ఇచ్చిందో ఆ లీజుని తక్షణం రద్దు చేయాలి. అది ప్రభుత్వం స్వాధీనం చేసుకుని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ముమ్మిడివరం ఆర్టీసీ పరిరక్షణ పోరాట సమితి ఏదైతే ఉందో ఆ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రజలందరినీ కూడా ఆ సమీకరించి ఆ బస్టాండ్ ని స్వాధీనం స్వయంగా స్వాధీనం చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ ఎంపీటీసీ అండి, గుర్రాల రాంబాబు నా పేరు. మరి ఎన్ని ఎమ్మెల్యే రవికుమార్ గారు నిరాహార చేస్తున్నారు. మరి బస్ స్టాండ్ ఏదైతే ప్రాబ్లం ఉందో, గన్న మన ముమ్మిడివరం నియోజకవర్గం హెడ్ క్వార్టర్ ముమ్మిడివరం మండలంలో ప్రధానమైనటువంటి జిల్లా ప్రధానమైన ఆఫీసులన్నీ కూడా ముమ్మిడివరంలో ఉన్నాయి. ఈ యొక్క శాసనసభ్యులు వారు కానీ, ఇక్కడ ఉన్న నాయకులు కానీ, మరి అందరూ కూడా హెడ్ క్వార్టర్ లో ఉండి వెళ్తా వస్తా ఉన్నారు. రోడ్డు మీద వెళ్తా ఉంటే పబ్లిక్ అంతా కూడా రోడ్డు మీద స్టక్ అయిపోయి మన లంక గ్రామాలకు చెందినటువంటి ఒక ఆయన బీర రాముడు గారు అని చెప్పేసి మన గత రెండు రోజుల క్రితం చనిపోవడం కూడా జరిగింది. మరి ఇవన్నీ కూడా గుర్తు చేసుకుని ప్రతి ఒక్కరు ఇది ఒక పార్టీలకు అతీతంగా మనం చేస్తున్న కార్యక్రమాలు. మరి అన్ని జాతుల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సిగ్నల్ కుమార్ కుమార్ అధ్యక్షత ఏదైతే జరుగుతుందో దాన్ని మద్దతు పలకాలని చెప్పేసి మన యొక్క ప్రజా ప్రయోజనాల కోసం జరిగే ఏ విషయమైనా సరే, మా యొక్క ఏం జరిగినా సరే మేము వెళ్ళి పోరాడతాం. ఆ కూటమి ప్రభుత్వంలో మా మా కళ్యాణ్ గారు చేసిన మా కళ్యాణ్ గారి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దానికి ప్రతి దానికి మేము కంపల్సరిగా మేము ఆయన మద్దతు పలుకుతూ ఏ.
ముమ్మిడివరం ఆర్టీసీ బస్టాండ్ను బస్టాండ్ ఆక్రమణలు.